ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని నలభయో శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకము ఏ విధంగా పారణ చేయాలి, ఎన్నిసార్లు పారణ చేయాలి, అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలి, ఈ శ్లోక పారణ ఫలితం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే భవిష్యత్తులో జరగబోయేవి ఆ తర్వాత ముందుగానే తెలుస్తాయి. అవి ఎలా తెలుస్తాయంటే కళ రూపేణ అవ్వచ్చు, ఏదో విధంగా మనం ఆలోచనకి స్ఫురణ వస్తుందన్నమాట. దీన్నే మనం సిక్స్త్ సెన్స్ అంటూ అంటాం కదా, ఆ విధంగా అనమాట. నిద్రలో కనుక మనము ఒక యంత్రం అనేది ఉంటుంది, అది మీకు చూపిస్తాను. అది కనుక మీరు దిండు కింద పెట్టుకుని పడుకుంటే కనుక కలలో మీకు ఏదైతే కావాలి, జరగాలి ఏమనుకుంటున్నారో అవన్నీ కూడా స్ఫురణకైతే వస్తాయి అని చెప్తూ ఉన్నారు. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. ముందుగా అవతారి గురించి చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో మణిపూర పద్మమందు పార్వతీ పరమేశ్వరులు జలతత్వాన్ని ఉత్పత్తి చేసేవారై ఉన్నారని ప్రతిపాదించబడింది. ఇప్పుడు శ్లోకం అయితే విందాం. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంతి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. ఇది శ్లోకం అనమాట. పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాము. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంతి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణధేంద్ర ధనుషం తవ శ్యామం మేఘం కం అపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం అహరమిహిరతప్తం త్రిభువనం. ఈ విధంగా పద విభాగం చేసుకుని అయితే చదువుకోవాలి. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, హే దేవి, తవ అంటే నీ యొక్క, మణిపూరైక శరణం, మణిపూర ప్లస్ ఏక శరణం అని అర్థం. మణిపూర అంటే చక్రమే, మణిపూర చక్రమే ముఖ్యమైన నివాసముగా కలదియు. తిమిర పరిపంతి స్ఫురణయ, తిమిర అంటే మణిపూరమునందు చీకటికి, పరిపంథి అంటే శత్రువై విరోధియగు, స్ఫురణయ ప్రకాశించునట్టి, శక్త్య మెరుపు వలె నున్న శక్తి చేత, తటిత్వంతం అంటే మెరుపు గలిగినట్టియు, స్ఫురన్నాన రత్నాభరణ పరిణధేంద్ర ధనుషం. స్ఫురత్ అంటే ప్రకాశించుచు, నానారత్న ప్లస్ అభర ఆభరణ అంటే అనేక విధములైన రత్నములైన భూషణములచే పరిణ పరిణద్ధ అంటే కూర్చబడిన ఇంద్రధనుషం ఇంద్రధనుసు కలదియు, హర మిహిర తప్తం ఈశ్వరుడనే సూర్యునిచే తపింపజేయబడిన త్రిభువనం ముల్లోకాలను వర్షంతం వర్షించుసున్న వర్షంతో తడుపుతూ చల్లారుస్తున్న శ్యామం అంటే నల్లని శ్యామల వర్ణమైన కం అపి ఇట్టి దట్టిదని నిర్వహించుటకు శక్యము కానిదైన మేఘం మేఘస్వరూపుడైన శివుని నిషేవే అంటే సేవింతును సేవిస్తాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తాత్పర్యం గురించి అయితే విందాం. తల్లి, నీ మణిపూర చక్రమే ముఖ్యమైన గృహముగా కలదియు ఆ మణిపూరమందు ఉన్న అంధకారానికి శత్రువై చీకటిని తొలగించే కాంతిగల శక్తిచే మెరుపు కలిగినట్టిదియు అనేకములైన రత్నములచే నిర్మింపబడిన భూషణముల చేత కూర్పబడిన ఇంద్రధనుసు కలదియు హరుడు అనే సూర్యుని చేత తపింపచేయబడిన మూడు లోకాలను తన వర్షధారలచే తడుపుతూచున్నదనియు నల్లనిదియు ఇటువంటిదని వర్ణించి చెప్పడానికి అశక్యమైనదియు అయిన సదాశివుడు అనే మేఘాన్ని సేవిస్తాను. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, మణిపూర చక్రమునందు మేఘేశ్వర సౌధామినులు అనే అమృతేశ్వర అమృతేశ్వరి దంపతులను ధ్యానించాలి. రెండో దాంట్లో చెప్తూ ఉన్నారు ఏంటంటే, ఈ శ్లోకంలో సదాశివుడు నీలమేఘము అని, శక్తి మెరుపు అని, స్వాధిష్టానాగ్ని హరుడు అని, అనాహత సూర్యుడు మిహిరుడని, నాడులే లోకములని, కుండలిని కాంతులే ఇంద్రధనస్సు అని, హరుడు అనే సూర్యునిచే తప్తమైన జగత్రయము నీల మేఘముచే తడుపబడి రక్షింపబడుతున్నదని చెప్పబడింది. అనాహత చక్రమును పొందిన సూర్యకిరణములు స్వాధిష్టానమును పొందిన అగ్ని కిరణములతో చేరి మణిపూరమునందు జలమును మేఘములుగా మార్చి ప్రళయ వేళలో స్వాధిష్టానాగ్నిచే కమరుచున్న అంటే మాడుచున్న లోకమును నాడులను తడుపునని యోగీశ్వరులుగా యోగీశ్వరులు క్రమంగా చెబుతున్న సంప్రదాయమని గమనించాలి. ఇక మనము వివరణలో విందాము. మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థము విందాము.
తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంతి స్ఫురణయ అంటే ఈ శ్లోకంలో పరమేశ్వరుని మేఘముగాను పరమేశ్వరుని మెరుపుగాను చెప్పారు. మణిపూర చక్రము తామిశ్రలోకమని ముందే తెలుసుకున్నాం కాబట్టి మణిపూర చక్రంలో చీకటి ఉంటుంది. తిమిర పరిపంతి స్ఫురణము అంటే చీకటికి శత్రువై దాన్ని తొలగించే ప్రకా ప్రకాశము అని అర్థం. ఆ విధంగా ప్రకాశించే శక్తి అనగా దేవి తటిత్వంతం అంటే మెరుపులా ఉంది. ఈశ్వరుడు మేఘమని ముందు చెప్పారు. అక్కడ దేవీ శక్తి మెరుపులా మెరుస్తోందని భావం. మేఘము వద్ద మెరుపు ఉండాలి కదా, అక్కడ దేవియే చీకటిని తొలగించే ప్రకాశంలో మెరుపులా మెరుస్తోందని భావం. అనగా ఈశ్వరుని మేఘము, దేవి మెరుపు. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. స్ఫురన్నానారత్న భరణ పరిణధేంద్ర ధనుషం. మేఘము ఉన్న చోట అలంకారంలో ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. ఇంద్రధనస్సు సప్త వర్ణాత్మకము. దేవి ప్రకాశించి అనేక రకములైన రత్నాభరణములను ధరించింది. అనేక రంగుల రత్నంలో ఆభరణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. వివిధ రత్నాభరణ కాంతులు ప్రతిఫలించి ఇంద్రధనస్సు ఏర్పడిందంట. పరిణధేంద్రధనుషం అంటే కూర్పబడిన ఇంద్రధనస్సు అని అర్థం. దేవి ధరించిన రత్నాభరణ కాంతులతో ఇంద్రధనస్సు ఏర్పడిందన్నమాట. దేవి కూడా మణిపూరంలోనే శివునితో పాటు ఉందని గ్రహించాలి. ఇక మూడో లైన్ గురించి అయితే విందాం. తవశ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం. మణిపూరైక శరణం అనగా ఆ మేఘము మణిపూర చక్రమే ముఖ్యమైన ఆశ్రయముగా కలది. మణిపూర చక్రము ఉదకతత్వం కలది. కమపి మణిపూరం అని తొమ్మిదవ శ్లోకంలో ఉంది. మేఘము శ్యామం అంటే శ్యామల వర్ణంలో నల్లగా ఉంది. మేఘము కమపి అంటే అనిర్వచనమైనద అని అనిర్వచనమైనదట. అనగా ఇటువంటి అని వివరించి చెప్ప సఖ్యము కాని మహత్వము గలది. ఇక్కడ మేఘము అంటే మేఘరూపుడైన శివుడు అని అర్థం అన్నమాట. ఇక నాలుగో లైన్ గురించి అయితే విందాం. నిషేవే వర్షంతం హరమిహిర తత్వం తప్తం త్రిభువనం. ఈ ముల్లోకాలు హరమిహిర తప్తం అంటే ఈశ్వరుడు అనే సూర్యునిచే తప్పింపబడుతున్నాడట. అంటే స్వాధిష్టానాగ్నిచే లోకాలు దగ్ధమవుతున్నాయని పార్వతీ పరమేశ్వరులు మణిపూరంలో జలతత్వాన్ని ఉత్పత్తి చేసి స్వాధిష్టానాగ్నిని మేఘ రూపంలో తడిపి శాంతింపచేస్తున్నారని భావం. వర్షంతం మేఘం, వర్షిస్తున్న మేఘాన్ని నిషేవే అంటే సేవిస్తానని భావము. మెరుపుతో కూడిన మేఘాన్ని సేవిస్తాను అంటే దేవీ సహితుడైన శివుణ్ణి సేవిస్తానని భావము. ఈశ్వరుడు మేఘంగా ఉన్నాడు. శక్తి చీకటిని పోగొట్టే కాంతితో మెరుపులా ఉంది. దేవి ధరించే నానా రత్నాభరణ కాంతులు ఇంద్రధనుసు వలె ఉన్నాయి. ఈశ్వరుడనే మేఘము శ్యామల వర్ణంలో ఉంది. ఆ మేఘము మణిపూర చక్రము ఆశ్రయముగా కలిగింది. స్వాధిష్టానాగ్నిచే తప్తమైన త్రిభువనాలను మెరుపు రూపంగా ఉన్న శక్తితో కలిసి ఆ ఈశ్వరుడైన మేఘము వర్షించి చల్లబరుస్తుంది. అటువంటి మేఘరూపుడైన శివుని స్తోత్రం చేస్తూ ఉన్నాను అని శంకరులు తెలిపి ఉన్నారు అన్నమాట. శంకర్ భగవాన్ తెలిపి ఉన్నారు. నానా విధములైన రత్నకాంతులతో స్థిరంగా ఉన్న విద్యుత్ చంద్రచాప భ్రాంతిని కలిగిస్తోందని వర్షాకాల మేఘమని చెప్పడానికి మరో కారణం ఉంది. సిద్ధ ఘటిక అనే గ్రంథంలో ఇలాగే చెప్పబడింది. శ్లోకంలో చెప్తూ ఉన్నారు, మణిపూరైక వసతి ప్రాహృష్యణ్య సదాశివ ప్రాహృష్యణ్య సదాశివ అంబుదాత్మతయ భాతి స్థిర సౌధామిని శివ. దీని తాత్పర్యం ఏంటంటే మణిపూరకములైన వసతి కలవాడైన సదాశివుడు వర్షాకాల మేఘ స్వరూపంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇందులో దేవి స్థిరమైన మెరుపు రూపంలో ఉంది. ఆగ ఆగమర రహస్యము ఏంటంటే కమపి మణిపూరే అని మణిపూర చక్రంలో జలతత్వం ఉందని చెప్పుకున్నాం. సూర్యకిరణాలు సూర్యకిరణములు అగ్నితో కలిసి మేఘ రూపంగా ఏర్పడి జల రూపాన్ని పొంది ఆధార స్వాధిష్టాన చక్రం మధ్య భాగంలో ఉంటూ ఉన్నాయి. అనాహత చక్రానికి పై భాగంలో ఉన్న సూర్యకిరణాలు స్వాధిష్టానమందు గల అగ్నితో కలిసి మణిపూర చక్రాన్ని చేరి జల రూపాన్ని పొంది ఆ నీటితో స్వాదిష్ట స్వాదిష్టానాగ్ని చేత దగ్ధమైన లోకాన్ని తడుపుతూ ఉంది. తర్వాత ఇక మనము విన్నాం కదా ఈ శ్లోకానికి తాత్పర్యము. తర్వాత ఏ విధంగా మనము ఈ నాలుగు లైన్కి కూడా అర్థాలని అన్నీ విన్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం ఎన్నిసార్లు పారణ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనేది అయితే మనం విందాం. నలభై ఐదు రోజుల పాటు రోజుకి వెయ్యి సార్లు అయితే జపం చేయాలి. తర్వాత నైవేద్యము తేనె, పాల పరవన్నము, తాంబూలము అమ్మవారికి అయితే మనము నైవేద్యం పెట్టవలసి అయితే ఉంటుంది. ఫలము విన్నాం కదా, అదేంటంటే మనము భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనేది మనకి స్ఫురణకు వస్తుందన్నమాట. ఇలా జరుగుతుంది, ఏ మన భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అనేది మనకు అనుకోకుండా అలా జరుగుతూ తెలిసిపోతూ ఉంటాయన్నమాట. అది నిద్రలో కలలో అవ్వచ్చు, ఏదో రూపేణా మనకి తెలుస్తుంది అనమాట. ఈ చక్రము చూపిస్తాను, ఆ చక్రము ద్వారా కూడా అది మన తల దిండు కింద పెట్టుకుంటే రాత్రి పడుకోబెట్టేటప్పుడు ఆ దాని ద్వారా కూడా మనకి మనకి తెలిసిపోతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు మనము నలభై శ్లోకానికి తెలి విని ఉన్నాం కదా. తర్వాత నలభై ఒకటో శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్థ. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, స్వస్థ మంగళాని భవంతు, స్వస్తి.